చంద్రబాబు నాయుడు ఇచ్చాడు మన డబ్బులు.
ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరికి పడింది పెన్షన్, ముసలామెకు పెన్షన్ వస్తుంది. ప్రభుత్వ పథకాలు లక్షణంగా అందుతున్నాయి.
బియ్యం అంత బాగానే ఇస్తున్నారు కదా,
బియ్యం ఇంకా రేపు ఆగస్టు పదహైదులో కూడా ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్ ఇస్తారు.
ఇంకా మన అభివృద్ధి కూడా గతంలో అభివృద్ధి బాగా కుంటుపడింది. ఇప్పుడు అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా కొనసాగిస్తున్నాము. ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి.
ఎంత? నాలుగు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు. నాలుగు వేలు కదా.
నాలుగు వేలు వచ్చింది కదా,
నా పెద్దల్ని ఇప్పించుకుంటారా? నేను
పిల్లలు పెంచుకుంటారా? సరే సరే.
ఒకసారి ఇల్లు కూడా ఇస్తాము అని
ఇల్లు లేదా? ఇల్లు లేదా అంటే ఉందా? సరే.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాబట్టి గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి కదా, మూడు సిలిండర్లు వచ్చినాయి. ఆగస్టు నుంచి అంటే రేపు నెల నుంచి బస్సులో ఫ్రీ. ఇవన్నీ చేసి
మనం మనం ఇటు పోదాంపా. అతనికి వచ్చే డబ్బు వచ్చిందే గవర్నమెంట్ నుంచి. పెద్దోళ్ళు. సరే సరే సరే, మంచిదిలే. సరే, సంవత్సరమే గవర్నమెంట్ వచ్చి రాబోయేదంతా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండేది.
మన గవర్నమెంట్ తెలుగుదేశం వస్తా పదహైదు వేలు ఇచ్చారు
కేంద్రంలో కూడా
ఎనభై మూడు సార్ బంధువే, ఎనభై మూడు సార్ బంధువే
సరే సరే, మంచిదిలే, సంతోషం. ఏమయ్యా, ఉంటాం, నమస్తే.
సార్ వచ్చా
చెప్పు సుధాకర్,
చెప్పారు
చెప్పు
బస్సు
ఒకసారి.
ఏమన్నా ఉన్నాయా? మన ఏం తల్లి కూతురు పిల్లలు ఏం లేరు.
మీరు సచి సచివాలయం
ఏకా మనకేమైనా ప్రాబ్లం ఉన్నాయా?
సచివాలయానికి పోతే ఇన్ఫర్మేషన్ సచివాలయానికి పోయి ఎంక్వైరీ చేయండి ఒకసారి.
నీళ్ళది అందుకో, నీళ్ళు అది బాగున్నాయి కదా మనకు. సర్లేక
మాకు పడలేదని చెప్పండి, వాళ్ళు ఏం రీజన్ చెప్తారు, దాన్ని బట్టి రెక్టిఫై చేస్తే ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
ఏంటంటే కాలం
నేను గ్యాస్ ఆయన దగ్గరికి పోయినా, ఆయన బ్యాంక్కి పోమన్నాడు.
బ్యాంకులో ఎన్పిసిఐ అనేది లింక్ సార్. అది ఎన్సిఎఫ్ఐ అనేది ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ చేయమన్నారు.
గ్యాస్
ఆధార్ లింక్ ఉన్న తర్వాత కూడా ఎన్పిఎస్ఐ అనేది ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ కనెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు గ్యాస్ వచ్చిందని వెళ్ళిపోతుంది. అది బ్యాంకులో బ్యాంకులో వాళ్ళు ఓన్లీ ఆధార్ లింక్ అయిందని చెప్తారు.
బ్యాంకులో
అది కాబట్టి ఎన్పిఎస్ఐ అనేది ఒకటి ఉంటుంది లింక్, ఆ లింక్ చేయమన్నారు.
ఏం బ్రదర్?
రమ్మా.
ఒకవేళ వాళ్ళు అమ్మిన రిజిస్టర్ అయితే కాదు.
ఎవరు ఇచ్చేటోళ్ళు కూడా లేరు.
ఇరవై మూడు నలభై తొమ్మిది నలభై.
ఏమైనా మనకు తల్లికి వందనం ముందుకు వచ్చిందా?
బాబు
గ్యాస్ లెక్క పడిందా?
తల్లికి వందనం, తల్లికి వందనం.
తల్లికి వందనం.
ఎంతమందికి పడింది? ఇద్దరు పిల్లలకా? గ్యాస్ గ్యాస్ పడిందా?
గ్యాస్ లెక్క పడిందా? అమ్మకు దేనికి?
కరెక్టే కదా అది, తప్పే కదా అట్లా పెట్టడం.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి తొలి అడుగే. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పూర్తిగా విఫలమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో అధికారం కట్టబెట్టినారు. ఆ మెజార్టీ నూట నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అత్యధిక మెజార్టీతో అధికారం కట్టబెట్టిన తర్వాత వచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే వినియోగించాలా, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలా, రాష్ట్రాన్ని ధ్వంసం చేసినటువంటి శక్తులందరి శక్తులు శక్తులకు ఒక హెచ్చరికగా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు ముందుకు స్టెప్ వేశాడు. ఇది తొలి అడుగు. ఒక సంవత్సర కాలంలో ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పినామో ఎలక్షన్లో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మేము అందిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటో వార్డులో ప్రజలను కలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా ప్రభుత్వం మీద పూర్తి సంతృప్తి ఉన్నారు. తమ మద్దతు ఎప్పటికీ చంద్రబాబు గాని ప్రజలు మాకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ తొలి అడుగును ఒక ఆదర్శంగా తీసుకున్న ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు అందవలసిన సౌకర్యాలు కానీ వాటిని కూడా మెరుగుపరుచుకుంటూ ఈ నాలుగు సంవత్సరాల పాలన కూడా అందిస్తామని ప్రజలకు తెలియజేస్తారు.
ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది, సంతృప్తికరంగా ఉంది. ప్రజల్లో పూర్తి సంతృప్తి స్థాయికి అయినారు ఒక సంవత్సర కాలంలోనే. ఏ ఏ పథకాలు చెప్పినామో,
ఎవరు ఇంతవరకు తిరిగిన వాళ్ళలో ఎవరు అసంతృప్తి వ్యక్తం చేయడం.
వాళ్ళు ఇద్దరు పిలిపించి మాట్లాడేశారు.
పెన్షన్ పెన్షన్ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చినాం, అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం, గ్యాస్ ఇచ్చాం, అన్న అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం, ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆగస్టు పదహైదు నుంచి ఏర్పాటు చేస్తున్నాం.
నా వాళ్ళతో.
కాబట్టి ప్రతి ప్రతి పథకము మేనిఫెస్టోలో చెప్పిన పథకం అనేది కాబట్టి ప్రజల ప్రజలు పూర్తి సంతృప్త స్థాయిలో ఉన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభు తెలుగుదేశం ప్రభుత్వము లో భాగంగా మేము కూడా ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒకటో వార్డును తిరగడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమాలు, అభివృద్ధి పథకాల గురించి ప్రజలను అడుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఏ కుటుంబాన్ని అడిగినా కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి, అభివృద్ధి బాగుందని చెప్పి ప్రభుత్వం పైన మంచి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మేము ఈ ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ప్రజల్లోని ప్రజల్లోకి పార్టీ పార్టీ గురించి బాగా మంచి అవగాహన కల్పిస్తూ ముందుకు పోతున్నాం.